పాకిస్తాన్ జనవరి 2025లో ఐక్యరాజ్య సమితి భద్రతా మండలికి తాత్కాలిక సభ్యుడిగా ఎన్నికైంది. ఇప్పుడు రొటేషన్ ప్రకారం అధ్యక్ష బాధ్యతలను స్వీకరించింది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలోని 5 శాశ్వత సభ్య దేశాలు America, Russia, China, France, Britain. 10 తాత్కాలిక సభ్య దేశాలు అంటే మండలిలోని 15 సభ్య దేశాల మధ్య దీని అధ్యక్ష పదవి అక్షర క్రమంలో తిరుగుతూ ఉంటుంది. ప్రతి సభ్య దేశానికి ఒక నెల పాటు అధ్యక్ష పదవి ఉంటుంది. జూలై నెల అధ్యక్ష పదవి పాకిస్తాన్ కు లభించింది. అధ్యక్ష పదవి లభించగానే పాకిస్తాన్ భారత్ కు వ్యతిరేకంగా కమర్షియల్ ఎజెండాను ప్రారంభించింది. మరోసారి అదే పాత కాశ్మీర్ రాగాన్ని ఎత్తుకుంది. దీనిని భారత్ ఎల్లప్పుడూ ద్వైపాక్షిక సమస్య అని చెబుతూ వస్తుంది. ఐక్యరాజ్య సమితిలో పాకిస్తాన్ రాయబారి అసీం ఇఫ్తిఖార్ అహ్మద్ మాట్లాడుతూ కాశ్మీర్ సమస్య పరిష్కారం కోసం ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి అవసరమైన చర్యలు తీసుకోవాలని అన్నారు. పాకిస్తానీ రాయబారి ద్వైపాక్షిక అంశాన్ని అంతర్జాతీయీకరించడానికి ప్రయత్నిస్తూ కాశ్మీర్ వివాదాస్పద సమస్య భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలకు కారణమని అన్నారు. ఐక్యరాజ్య సమితి న్యూయార్క్ ప్రధాన కార్యాలయంలో మాట్లాడుతూ పాకిస్తానీ రాయబారి ఇలా అన్నారు. ప్రపంచం ఇప్పుడు ఈ సమస్యపై పనిచేయాల్సిన అవసరం ఉంది. కాశ్మీర్ సమస్య గురించి మాట్లాడటానికి ఇదే సరైన సమయం. ఇది కేవలం పాకిస్తాన్ బాధ్యత మాత్రమే కాదు, మేము ఇక్కడ తాత్కాలిక సభ్యులం, 2 ఏళ్ల పాటు తాత్కాలిక సభ్యులం. ఈ సమస్య భద్రతా మండలికి, ముఖ్యంగా మండలి శాశ్వత సభ్యులకు కూడా సంబంధించిందని నేను నమ్ముతున్నాను. ఈ సమస్యను ఐక్యరాజ్య సమితి నిబంధనల ప్రకారం సిమ్లా ఒప్పందం రద్దు, కాశ్మీర్ గురించి పాకిస్తాన్ ఏడుపు. ఏప్రిల్ 22న పహల్గామ్లో పాకిస్తాన్ మద్దతుతో జరిగిన దాడిలో 26 మంది మరణించారు. దీనికి ప్రతీకారంగా భారత్ పాకిస్తాన్తో సింధు జల ఒప్పందాన్ని నిలిపివేసింది. పాకిస్తాన్ పీఓకేలో ఉన్న ఉగ్రవాదులకు వ్యతిరేకంగా ఆపరేషన్ సింధూర్ ప్రారంభించింది. దీని తర్వాత భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య 4 రోజుల పాటు యుద్ధం జరిగింది. భారత్తో జరిగిన పోరాటంలో ఘోరంగా దెబ్బతిన్న పాకిస్తాన్ ఆగ్రహంతో భారత్తో సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేసింది. ఈ సిమ్లా ఒప్పందం ప్రకారం రెండు దేశాలు తమ పరస్పర సమస్యలను ద్వైపాక్షిక పద్ధతిలో పరిష్కరించుకోవాలని నిర్ణయించబడింది. అయితే గతంలో పాకిస్తాన్ ఒప్పందంలో ఉన్న సమయంలో కూడా కాశ్మీర్ సమస్యను అనేకసార్లు ప్రపంచ వేదికలపై లేవనెత్తింది. సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేసిన తర్వాత ద్వైపాక్షిక సమస్యలను అంతర్జాతీయ వేదికలపై లేవనెత్తడానికి పాకిస్తాన్కి ఇప్పుడు పూర్తి స్వేచ్ఛ లభించింది. అయితే ఐక్యరాజ్య సమితి బలహీనమైన స్థితిని బట్టి చూస్తే ఈ సమస్యను అంతర్జాతీయీకరించడంలో పాకిస్తాన్ పెద్దగా విజయం సాధించగలదని అనిపించడంతో, పైగా ప్రపంచంలోని రెండు అగ్రశక్తులు అమెరికా, రష్యా దేశాలు భారత్కు సన్నిహిత దేశాలు కావడం గమనార్హం. ఇవి ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వత సభ్యులు కూడా. కాశ్మీర్ సమస్య తమ అంతర్గత విషయమని, కాశ్మీర్ భారత్లో అంతర్భాగమని, దాని గురించి చర్చించాల్సిన అవసరం లేదని భారత్ ఎల్లప్పుడూ చెబుతూ వస్తుంది. పాకిస్తాన్తో చర్చలంటూ జరిగితే అది పాక్ అక్రమంగా ఆక్రమించిన కాశ్మీర్ను భారత్కు తిరిగి ఇవ్వడం పైననే జరుగుతుందని ఇండియా స్పష్టంగా చెబుతోంది. ఈ క్రమంలో భారత్కు వ్యతిరేకంగా తన లక్ష్యాన్ని పాకిస్తాన్ సాధించగలదని అనిపించడం లేదు.